నలభై ఒకటో వార్డు కైలాసపురంలో మాజీ మంత్రి భీమిలి నియోజకవర్గ కూటమి అభ్యర్థి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ప్రచారాన్ని చేపట్టారు. ఈ మేరకు కరతల ధ్వనుల మధ్య, బ్యాండ్ మేళాల మధ్య, డప్పులు కోలాటాల మధ్య ఆయనకు ఘన స్వాగతం లభించింది. కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గంటా శ్రీనివాసరావు నలభై ఒకటో వార్డులో కొండవాలు ప్రాంతంలో ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరంగా చేస్తున్నారు. అభిమానులు, కార్యకర్తల నడుమ భారీ హంగామాతో ఫ్లెక్సీలు, డప్పులు, కోలాహలాలతో గంటా శ్రీనివాసరావుకు ఘన స్వాగతం లభించింది. ఈ సందర్భంగా ప్రచార వాహనం నుండి గంటా శ్రీనివాసరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రయోజనాల కోసం కూటమి అభ్యర్థుల గెలుపు ఆవశ్యకమని పిలుపునిచ్చారు. వైసీపీ ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలు నష్టపోయారని తెలిపారు. సూపర్ సిక్స్ పథకాలతో అన్ని వర్గాలకు మేలు చేకూరుతుందని వెల్లడించారు.
అభివృద్ధి చేసుకున్నాం. ఎక్కడికి వెళ్ళినా కూడా అది గ్రామీణ ప్రాంతం కావచ్చు, లేకపోతే మీలాంటి పట్టణ ప్రాంతంలో ఉన్న ఇటువంటి వాళ్ళు కావచ్చు, ఎక్కడికి వచ్చినా కూడా మనం చేసిన పనులు మనకి స్వాగతం పలుకుతా ఉన్నాయి. మన కళ్ళ ముందు అవన్నీ కూడా సజీవ సాక్ష్యాలకు కనబడతా ఉన్నాయి. కొన్ని చోట్ల సీసీ రోడ్లు వేసుకున్నాం, ఇప్పుడే నాయుడు చెప్పినట్టుగా సిమెంట్ రోడ్లు వేసుకున్నాం, కాలువలు కట్టుకున్నాం, కమ్యూనిటీ హాల్స్ కట్టించాం, తరగతి గదులు కట్టించాం, పార్కులు చేస్తాం, కళ్యాణ మండపాలు కట్టించాం. ఎక్కడ ఎవరికి ఏం కావాలంటే వాటర్ ట్యాంకులు, ఇట్లాగా అక్కడ అవసరాలు బట్టి ఆ విధంగా మనం వేల కోట్ల రూపాయలతోటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. అది చిన్న, ఇది ఒక వార్డులో ఒక భాగం, మనకి కొద్దిగా ఒక ఆరేడు వేల ఓట్లున్న ప్రాంతం భీమిలికి అయినా సరే ఇక్కడ కూడా కోట్లాది రూపాయలతో ఆ రోజు మనం పనిచేయగలిగాం. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రం, ఒక రాజధాని కూడా లేకుండా లోటు బడ్జెట్ తోటి ఉన్న కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రంలో ఆ లోటు అనేది ఎవరికి తెలియకూడదు, ఎక్కడ కూడా ప్రజలు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఆ రోజు ఏ విధంగా మనం అభివృద్ధి చేసుకున్నామో మీకు అందరూ కూడా గుర్తుంది. మరి అంతేకాకుండా మీకు ప్రధానంగా ఇక్కడ సమస్య ఒకటి సింహాచలం దేవస్థానం, రెండు విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్. ఒక పక్క దేవస్థానం, ఒక పక్క పోర్ట్ ట్రస్ట్, రెండింటితో కలిపి మీకు అనేక ఇబ్బందులు ఉన్నాయి. నేను అప్పుడు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు కూడా చాలా మంది నాకు రాజు లేకపోతే మిగతా వీరబాబు వీళ్ళందరూ ఎప్పుడు రెగ్యులర్ గా మీరు మిమ్మల్ని తీసుకొని వస్తా ఉండేవాళ్ళు. సార్ ఇప్పుడు ఈ రోజు దేవస్థానం వాళ్ళు ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు అని చెప్పని. ఆ రోజు ఈవో నేను రోజు పిలిపించి చాలా గట్టిగా, నేను జనరల్గా నాకు కోపం రాదు, ఫస్ట్ టైం ఒక రోజు కోపడ్డాను. ఏంటంటే మీకు తమాషాలు చేస్తారా వాళ్ళు, మీకు పేదవాళ్ళు ఏదో ఇల్లు కట్టుకొని ఉంటే వాళ్ళకి ఏమొచ్చింది నీకు, ఇప్పుడు ఏమైనా ఇల్లు ఖాళీ చేపిస్తావు, ఖాళీ చేస్తావా, స్వాధీనం చేసుకుంటావా, అది చేయలేవు కదా, చేయలేనప్పుడు వాళ్ళు ఉన్న ఇంటి పైన ఇంకో ఫ్లోర్ వేసుకుంటే నష్టం ఏంటి, ఎక్స్ట్రా చేయొద్దు అని చెప్పి ఆ రోజు ఫస్ట్ టైం గట్టిగా చెప్తే సరే సార్ అని చెప్పి అనుమతిస్తే ఆ రోజు చాలా మంది కట్టుకున్నారు.